రోజు రోజుకి మనుషులు చాలా మారిపోతున్నారు కదా! ఒకప్పుడు ఎవరన్నా ఎదుగుతుంటే "ఆ! ఎదుగుతున్నాడులే" అనేసి చూసి చూడనట్టు వదిలేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఎవరైనా ఎదుగుతున్నారనంటే నిజంగానే వాళ్ళని ఎలా లాగుదామా? ఎలా పడగొడదామా? అని చూసే జనాలు ఎక్కువైపోయారు. ఎందుకు ఇంతలా మారిపోతా ఉన్నారో అర్థం కావట్లేదు. మనుషుల్లో ప్రేమ, ఆప్యాయత అనేది చాలా కొదువైపోయింది ప్రజెంట్ రోజుల్లో అయితే. సరేలే, ఏదేమైనా కూడా ఈరోజైతే మినీ వ్లాగ్ ఏంటనంటే, నేను మా ఎంప్లాయర్ కలిసి బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళి ఐస్ క్రీమ్ తినేసి మినీ మార్కెట్ ఉంటే వచ్చానమాట. ఇక్కడ ఉన్న రైస్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. కాకపోతే మన ఇంటికాడ రైస్ అయితే దొరకదు, ఒక బాస్మతి తప్ప. మిగతా అన్నీ కూడా మనం తినే పరిస్థితుల్లో ఉండవు అనమాట. మన ఇంటికాడ రైస్ అయితే చాలా మిస్ అవుతాం. ఇక్కడ ఓన్లీ రోజు బాస్మతి తినాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది కదా. సో అంతే, బియ్యము, యోగర్టు ఇంకా గుడ్లు తీసుకొని వచ్చేసాను. ఫార్టీ టూ షెకెల్స్ అయింది. అంటే అప్రాక్స్గా థౌజండ్ రూపీస్ అనమాట. ఇంతే మరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.